దేవునికి స్తోత్రం, హల్లెలూయా. క్రీస్తునందు ప్రియ దేవుని పిల్లలారా, ఈ యొక్క దినమున దేవుని యొక్క మాటలను మనం ధ్యానం చేసుకున్నటకు దేవుడు ఇచ్చినటువంటి ఈ యొక్క మహాకృపను బట్టి ఈ యొక్క దేవుని ప్రేమిస్తూ దేవుని యొక్క సేవా పరిచర్యలో పాలుపందులు పొందుతున్నటువంటి దైవ సేవకులు, వాళ్ళు చేస్తున్నటువంటి ఈ వీడియో ప్రోగ్రాంను వీక్షిస్తున్నటువంటి ఈ యొక్క సోషల్ మీడియా యొక్క దేవుని విశ్వాసులందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి దావీదు గారు రచించినటువంటి కీర్తనల గ్రంథం ముప్పై రెండవ అధ్యాయం నుండి లో నుండి కొన్ని మాటలను ఈ రోజున మనం ధ్యానం చేసుకుందాం. క్రీస్తునందు ప్రియ దేవుని చూడండి, బైబిల్ గ్రంథంలో దావీదు గారు తనకు కలిగినటువంటి శ్రమలలో నుండి, తనకు కలిగినటువంటి వేదన బాధలలో నుండి దేవునికి మొరపెడుతూ, దేవుడు తాను మొరపెట్టినటువంటి ఆ యొక్క విజ్ఞాపనను ఆలకించి ఆయనకు త మరలా తిరిగి ఇచ్చినటువంటి సమాధానం గురించి అక్కడ దావీదు గారు తన హృదయంలో ఉన్నటువంటి మాటలను కీర్తనల ద్వారా మాట ఆయన ఆ యొక్క కీర్తనల ద్వారా రాస్తూ దానిని ప్రచురితపరుస్తూ ఉన్నాడు. ఆనాడు బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి ఆ దైవ సేవకులే కాదు, ఈనాడు మనకు కూడా ఆ యొక్క కీర్తనలలో కావచ్చు, బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి ఏ వాక్కులైనా కానీ సరే, ఈ రోజున ఆనాడు ఉన్నటువంటి అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, ఇజ్రాయేలు జనాంగంకే కాదు, ఆయన యొక్క నామమును ఎరిగినటువంటి మనకు కూడా ఆ ఆ రోజున ఆ యొక్క దైవజనులకు ఇచ్చినటువంటి ఆ యొక్క వాగ్దానాలు ఈ రోజున మన జీవితాలలో కూడా దేవుడు నెరవేరుస్తాడు. ఈ మాటను మనం నమ్మి విశ్వసించినప్పుడు అది మనకు నెరవేర్చబడుతుంది, మన జీవితాలలో దానిని మనం పొందుకోగలుగుతాము అనేటువంటి ఒక విశ్వాసము, ఒక నిరీక్షణ కలిగి ఉండుటయే బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి వాక్య లేఖనము. ఈ యొక్క సమయంలో మనము ఒక చిన్న మాటలను ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథము ముప్పై రెండవ అధ్యాయము మొదటి వచనం నుండి మనం పరిశీలించి చూస్తే అక్కడ వ్రాయబడినటువంటి మాట, తన అతిక్రమములకు పరిహారమునందువాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తమునందువాడు ధన్యుడు. యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడినవాడు, ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు. నేను మౌనినై ఉండగా దినమంతయు నేను చేసిన నా ఆర్తధ్వని వలన నా ఎముకలు క్షీణించినవి. దివారాత్రములు నీ చెయ్యి నా మీద బరువుగా నుండెను. నా పా నా నా సారము వేసవికాలమున ఎండినట్టాయెను. నా దోషమును కప్పుకొనక నీ ఎదుట నా పాపము ఒప్పుకొంటిని. యెహోవా, నీ సన్నిధిని నా అతిక్రమములు ఒప్పుకొందును, ఒప్పుకొందుననుకుంటుని, నీవు నా పాపదోషమును పరిహరించి ఉన్నావు. హల్లెలూయా. క్రీస్తునందు ప్రియ దేవునిలారా, ఇక్కడ దావీదు తన పాప దోషములను గురించి, తాను చేసినటువంటి ఒక చిన్న అపరాధమును గురించి ఇక్కడ దేవుని ఎదుట ఆయన ఒప్పుకుంటూ ఈ రోజున ఈ యొక్క వార్త, ఈ యొక్క కీర్తన ద్వారా మనం ఆ యొక్క తాను ఒప్పుకున్నటువంటి దేవుని సన్నిధానంలో దేవుని ఎదుట తాను ఒప్పుకున్నటువంటి ఆ యొక్క మాటలను ఈ రోజున మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. అక్కడ రాయబడి ఉన్నటువంటి మాట, తన అతిక్రమములకు పరిహారమునందువాడు. ఏమంటూ ఉన్నాడు? తన అతిక్రమములకు. ఏమిటి అతిక్రమములు అంటే, దేవుడు మానవునికి కొన్ని నియమ నిబంధనలను స్థిరపరిచాడు. వాటిని గ్రహించలేక ఏం చేస్తూ ఉన్నారంటే, మానవులు తాము మరలా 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 దేవుడు చెప్పిన వాటిని గ్రహించక వారు చేస్తున్నటువంటి అతిక్రమములు, వారు చేస్తున్నటువంటి పాపములకు ఏమో ఏం చేస్తూ ఉన్నాడు? శిక్ష విధిస్తూ ఉన్నాడు. ఆ శిక్షను విధించినప్పుడు, ఆ యొక్క శ్రమలు మనకు కలిగినప్పుడు వాటిని మనం గమనించి దేవుని చేత మరలా మనము మెప్పు పొందిన వారముగా, దేవుని చేత మరలా మనము ఆయన కృపను పొందేవారుగా ఉండాలన్నదే దేవుని యొక్క ఉద్దేశం. కానీ చాలామంది రోజులలో ఎలాగా ఉంటూ ఉన్నారంటే, ఆయనను గ్రహించలేక, ఆయన నామాన్ని తెలిసి కూడా చాలామంది, తెలియక చాలామంది ఆయన నామాన్ని దూషిస్తూ ఉన్నవారు ఉన్నారు, ఆయన నామాన్ని ప్రేమిస్తూ ఉన్నవారు కూడా ఉన్నారు. కానీ కీర్తనకారుడు దావీదు దేవుని యొక్క శక్తిని చూచిన వాడే, దేవుని యొక్క మహిమను చూసినటువంటి వ్యక్తి. ఎందుకంటే అతడు ఒక గొర్రెల కాపరిగా ఉంచు కూడా దేవుడు తనను పిలుచుకొని తన నామమును బట్టి అతనిని సింహాసనం పైన కూర్చుని పెట్టినటువంటి దేవుణ్ణి ఎరిగినటువంటి వాడు దావీదు. మరి అటువంటి స్థితి కలిగినటువంటి దావీదు ఒకానొక సమయంలో ఒక చిన్న బలహీనత వల్ల తను ఏం చేస్తూ ఉన్నాడు? దేవునికి వ్యతిరేకిగా, దేవుని చిత్తానుసారంగా కాక తను చేస్తున్నటువంటిది ఏం చేస్తూ ఉన్నాడు? దేవునికి వ్యతిరేకమైన పనులు చేస్తూ దేవుని ఎదుట అతడు నింద పరచబడిన వాడై, దేవుని ఎదుట పాపము చేసిన వాడై తాను దేవుని దృష్టిలో దూరస్తుడుగా మనకు బైబిల్ గ్రంథంలో కనిపిస్తూ ఉన్నాడు. క్రీస్తునందు ప్రియ జనులారా, కీర్తనకారుడు దావీదు సెలవిస్తూ ఉన్నాడు, యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడిన వాడు ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు అంటూ ఉన్నాడు. అంటే చూడండి, ఈనాడు ఈ భూమి మీద ఇక్కడ ఉన్నటువంటి మనుషులలో ఎవరైనా కానీ దేవుని చేత ఇదిగో ఈ మానవుడు, ఇదిగో ఈ నరుడు ఎటువంటి పాపము చేయలేదు, ఇతడు పరిశుద్ధుడు, ఇతడు నీతిమంతుడు అని ఎంచబడినటువంటి మనుషులలో ఉన్నటువంటి వారు ఎవరంటే కేవలము యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే. మిగిలినటువంటి ప్రతి వారు కూడా దేవుడు ఒక వాక్యంలో మనకు సెలవిస్తూ ఉన్నాడు, నేను భూమిని చూచినప్పుడు ఒక్కడును భూమి మీద నీతిమంతుడు లేడు అనే వాక్యం సెలవిస్తూ ఉంది. క్రీస్తునందు ప్రియ దేవునిలారా, ప్రతి ఒక్కరూ కూడా అందులో పాలుభాగస్తులై అపవాది చేత పీడింపబడిన వారే తప్ప దేవుని చేత నడిపింపులో నడిపించబడిన వారు చాలా తక్కువగా మనకు భూమి మీద కనిపిస్తూ ఉన్నారు. కానీ కీర్తనకారుడు అంటున్నటువంటి మాట, తాను సెలవిస్తున్నటువంటి మాట, ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు, నేను యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడిన వాడు ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు అని వాక్యం సెలవిస్తూ ఉంది. ఈనాడు మన ఆత్మలో ఎటువంటి కపటము లేకుండా దేవుని కొరకే మనం జీవిస్తూ దేవునితోనే మనం సహవాసము కలిగి ఆయన వెంబడించగలిగినప్పుడు దేవుడు మనకు అనేకమైన మేలులు చేస్తానని, దేవుడు ఇచ్చినటువంటి వాగ్దానాలు మనం పొందుకోగలుగుతామని నేను ఈ సమయంలో మీకు తెలియజేస్తూ ఉన్నాను. హల్లెలూయా.